హాయ్ అండి, welcome to మా తులసి పూజ హోమ్ లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే, ఇప్పుడు చేసిన ఈ స్వీట్ రెసిపీకి మీరే పేరు పెట్టాలండి. అదేంటక్క రెసిపీ మీరు చేసి మమ్మల్ని పేరు పెట్టమంటున్నారు అని అడుగుతారేమో. అదేం లేదండి, ఈ రెసిపీ నా రెసిపీ కాదనమాట. అంటే మా ఫ్రెండ్ మొన్న ఫోన్ చేసి ఇలా స్వీట్ రెసిపీ పక్కా మెజర్మెంట్స్తో చెప్తున్నాను, ఎలాగో యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్లో ఒకసారి స్వీట్ రెసిపీని చేసి చూడు అనిందండి. ఫ్రెండ్ చెప్పిన తర్వాత కాదంటామా అండి, అందుకని చకచకాని స్వీట్ రెసిపీని చేశానండి. పేరైతే చెప్పలేదండి, అందుకేనండి ఈ స్వీట్ రెసిపీకి పేరు మీరు చెప్పండి. స్వీట్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత టేస్ట్ చేసి ఎలా ఉన్నది నేను చెప్తాను. ముందుగా అయితే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. మీ ఇంట్లో ఏదైనా కానీ ఒక కప్పు అనేది తీసుకోండి. ఆ కప్పుతోనే అన్ని మెజర్మెంట్స్ తీసుకుంటే స్వీట్ కూడా బాగొస్తుంది. ఇలాగా కొబ్బరికున్న పైన లేయర్ మొత్తం తీసేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడినంతా ఒక వెడల్పాటి గిన్నె తీసుకోండి. ఇలా తీసుకున్నాక ఈ గిన్నెలోకంతా కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడినంతా కూడా వేసుకోవాలి. మనం ఏ కప్పుతో పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకుంటామో సేమ్ అదే కప్పుతోనే ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. ఇలా శనగపిండిని అనేది జల్లెడ పట్టుకొని వేసుకోండి. ఇలా శనగపిండిని అంతా వేసుకున్న తర్వాత సేమ్ అదే కప్పుతోనే ఒక కప్పు వరకు నెయ్యి కానీ, లేదంటే అదే కప్పుతోనే ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. లేదంటే కనుక హాఫ్ కప్పు నెయ్యి, హాఫ్ కప్పు ఆయిల్ అలా కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇలాగా ఒక కప్పు వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఏ కప్పుతో మెజర్మెంట్స్ చూపిస్తున్నాను సేమ్ అదే కప్పే తీసుకున్నానండి అన్నీ కూడా. ఇలాగా ఒక కప్పు వరకు కాచి చల్లార్చుకున్న పాలను వేసుకోండి. అంటే కనుక ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు నెయ్యి, ఇలా అన్నీ కూడా ఈక్వల్గా తీసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక షుగర్ అనేది 1.25 కప్పు వరకు వేసుకుంటున్నానండి. ఒక కప్పు షుగర్ అయినా సరిపోతుందండి, అన్నీ ఈక్వల్గానే తీసుకోవచ్చు. నేను ఎందుకంటే ఒక పావు కప్పు వరకు షుగర్ అనేది ఎక్కువగానే వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఎక్కడా కూడా ఉండలు లేకుండా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకున్నాక ఇదంతా కూడా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకంతా కూడా వేసుకోవాలి. ఇదంతా వేసుకున్నాక ఇప్పుడు అసలైన కథ అండి. స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా మిక్స్ చేయాలండి. రెప్పపాటున స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని మీరు పక్కకు వెళ్ళారే అనుకోండి, మొత్తం స్వీట్ రెసిపీ అంతా చెడిపోతుందండి. ఓపిగ్గా 20 నిమిషాల వరకు మిక్స్ చేస్తూనే ఉండాలండి. స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూనే ఉండాలి స్వీట్ రెసిపీని. ఇంతకీ గురువుగారి గురించి చెప్తున్నారు కదక్క, నిజమేనా అని చాలా మంది అడుగుతున్నారు కదండి. 100% నిజమేనండి. ఇంతకీ ఈ జ్యోతిష్యం మీరు చెప్పించుకున్నారా అక్క అని అడుగుతున్నారు కదా, నేను చెప్పించుకోకుండా మీకెలా చెప్తానండి. నా సమస్యలన్నిటికీ కూడా గురువుగారు పరిష్కారం చేసిన తర్వాత మాత్రమే మీకు చెప్తున్నాను. ఎలాంటి డౌట్స్ వద్దండి, ఒక్కసారి ఫోన్ చేయండి. ఫోన్ చేసిన తర్వాత మీ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది ఖచ్చితంగాను. మీరు గురువుగారి దగ్గరికి వెళ్లాల్సిన పనే లేదండి. ఒక ఫోన్ చేసి మీకున్న సమస్యలన్నీ కూడా, ఎలాంటి సమస్యలైనా సరేనండి, ఆ సమస్యలన్నిటికీ కూడా గురువుగారు పరిష్కారం చేస్తారండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయము, గురువు గారు కృష్ణరాజు గారు. Cell number 77679994. నమ్మకంతో కాల్ చేయండి, తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. ఈ స్వీట్ రెసిపీ చేయాలంటే చాలా ఓపికగా చేయాలండి. ఓపికతోని ఇలా మిక్స్ చేస్తూ దగ్గరగా అయ్యేంత వరకు కూడా మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఇలా ప్యాన్ కంటుకోకుండా ఆయిల్ అనేది కొద్దిగా పైకి తేలి ఉంటుంది కదా, ఇలా అయ్యేంత వరకు మిక్స్ చేయండి. ఇలా దగ్గరగా అయిన తర్వాత కొద్దిగా తీసుకొని రౌండ్ బాల్గా చేయాలండి. ఇలా రౌండ్ బాల్గా వచ్చింది అనుకోండి, పర్ఫెక్ట్గా స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టేను. ఇలా రెడీ అయిపోయిన స్వీట్ అంతా కూడా నెయ్యి రాసిన ప్లేట్ తీసుకొని అందులోకంతా కూడా రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ రెసిపీని అంతా వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇదంతా కూడా ఫ్లాట్గా అంతా సర్దుకోవాలండి. ఇలాగా కట్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ఇలా అంతా కూడా ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫ్లాట్గా సర్దుకోవాలండి. ఇలా మొత్తం సర్దుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేదంటే 1 అవర్ కానీ వదిలేయండి. పూర్తిగా చల్లారిపోనివ్వండి. చల్లారిపోయిన తర్వాత మాత్రమే కట్ చేసుకోండి. ఇంతకీ ఈ స్వీట్ రెసిపీ ఎలా ఉందక్క అని అడుగుతారు కదా, స్వీట్ రెసిపీ అంటే సూపర్గా వచ్చిందండి. అలా నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది. మీరు కూడా ఈ స్వీట్ రెసిపీకి పేరు పెట్టేయండి. మీరు కూడా చేసుకొని ఎలా కుదిరిందనేది కూడా మాకు కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thanks for watching.